నమస్తే అందరికి. ఇప్పుడు టైం మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. మేము ఈరోజు యమునామాత దర్శనం కోసం అయితే వెళ్తున్నాం. చార్ధామ్ యాత్రలో మొదటిది యమునోత్రి యమునోత్రి యమునామాత దర్శనానికి అయితే వెళ్తున్నాం. మేమున్న దగ్గర నుండి సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందని చెప్పింది ఇక్కడ వాళ్ళు. నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే గుర్రాల పైన కూడా వెళ్ళొచ్చు అని చెప్పిండు. మేమైతే నడవడానికే ట్రై చేస్తున్నాం.
ఈ వ్యూ ఎంత అందంగా ఉందంటే చుట్టూ ఎటు చూసినా ఎత్తైన పర్వతాలు, కిందనే ప్రవహించే నది, ఆ కొండల చుట్టూ తిరిగే మేఘాలు, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక్కడి నుండే యమునోత్రి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇదే ఎంట్రన్స్ కమాన్. ఎంత అందంగా ఉందో. ఇక్కడనైతే వాతావరణం ఎప్పుడూ మారుతూనే ఉన్నది. ప్రొద్దునటి నుంచి వెళ్ళి వర్షమే పడుతుంది. నేనైతే అందుకే గొడుగు తీసుకెళ్ళిన. ఈ యమునోత్రి ట్రెక్కింగ్లో అయితే ఫస్ట్ అయితే మెట్లు ఇట్లున్నాయి, మరి ఇంకా పైకి వెళ్ళిన కొద్ది ఎట్లుంటాయో చూడాలి.
నాతో పాటు ఉన్న ఈ అమ్మ వాళ్ళైతే రాజస్థాన్ నుండి వచ్చిండ్రు. వీళ్ళంటారు నేను గ్రేట్ అని చెప్తాను, కానీ వీళ్ళ ఏజ్ అయితే సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఉంది. ఈ ఏజ్ లో కూడా వీళ్ళు ఇంత మంచి ట్రెక్కింగ్ చేస్తారు, మీరే గ్రేట్ అని అంటే వాళ్ళు సంతోషపడతారు. అమ్మ కైసా హై ఆప్కా ये ట్రెక్? ఎటు వైపు చూసినా పెద్ద పెద్ద జలపాతాలు. ఇవి ఆకాశం నుంచి వెళ్ళే కిందికి దిగి వస్తున్నాయి అన్నట్టుగా అనిపిస్తున్నాయి. ఎంత బాగుందంటే చాలా సూపర్. ఇక్కడ ఈ ఏరియా మొత్తం ఈ వాటర్ ఫాల్స్ శబ్దంతోనే మొత్తం నిండిపోయింది. చూడండి ఎంత బాగుందంటే.
यमुना मैया की
జై జై హో యమునా మయ్యా కి జై హో, జై హో,
जय हो, जय हो, जय हो।
आप कहाँ से? एमपी। हम हैदराबाद से। हम्म
निजाम।
हाँ। ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే అయిపోయింది. ఇంకా టూ కిలోమీటర్స్ అయితే బాగుంది. కొంచెం హిల్ స్టేషన్ కాబట్టి ఎక్కుతుంటే ఆయాసం వస్తుంది, కానీ పెద్ద కష్టం అయితే ఏం కాదు, ఎక్కేయచ్చు.
ఇది ఎంత పెద్ద ల్యాండ్ స్లైడో చూడండి. గుట్ట మొత్తం కిందికి జారిపోయినట్టు అయిపోయింది. ఇది హిమాలయాల నార్మల్ విషయమే కానీ ఫస్ట్ టైం చూసే నాలాంటి వాళ్ళకైతే కొంచెం భయంగానే అనిపిస్తుంది చూడంగానే.
ఈ చెట్టు ఏంటిదో తెలుసా? హిమాలయాలలో దొరికే స్ట్రాబెర్రీ ఇది. ఈ కొండలపైన అయితే ఇవి ఎక్కడ పడితే అక్కడనే ఉన్నాయి. ఈ స్ట్రాబెర్రీస్ని చూడండి ఎట్లున్నాయో. మా మౌలి గారిని చూడండి, హిమాలయన్ న్యాచురల్ వాటర్ని తాగుతాండు. ఈ ట్రెక్కింగ్లో మేము మొత్తం ఇవే వాటర్ అయితే తాగినాం. కొండపైకి వెళ్ళేటప్పుడు మనకు మధ్య మధ్యలో ఇట్లా షాపులు కూడా ఉంటాయి. ఈ భైరవ అయితే మాతో పాటు చాలా దూరం అయితే నడుచుకుంటూ వచ్చింది.
నాతో పాటు నేను పిలవంగానే చాలా దూరం నాతో అయితే నడుచుకుంటూ వచ్చింది. అందుకే దీనికి బిస్కెట్ ప్యాకెట్ కూడా చేస్తాను. భైరవా, చుట్టుపక్కల ఎంత చల్లగా ఉందంటే అసలు చాలా చల్లగా ఉంది. కానీ ట్రెక్కింగ్ చేసినట్టు మాత్రం భయంకరమైన వేడి. చెమటలు చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇంకా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అవుతుంది మేము ఎక్కాల్సింది.
దూరం నుంచే అమ్మవారి గుడి కనిపించగానే చాలా సంతోషం అనిపించింది. అమ్మయ్య ఇక వచ్చినామా అని అనుకున్నా. ఇప్పుడు మీరు చూస్తున్నదే యమునామాత మందిరం. ఎంత అందంగా ఉందంటే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోతలేవు. ఇదే యమునామాత జన్మస్థలం. సాక్షాత్ సూర్యభగవానుని కుమార్తె యమధర్మరాజు చెల్లెలైన యమునామాత జన్మస్థలం అయితే ఇక్కడే మొదలైంది. మెయిన్ టెంపుల్నైతే అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే పక్కనే ఉన్న ఇంకొక టెంపుల్నైతే యమునాదేవికి అయితే పూజలు చేసుకున్నాం. అయ్యగారులు ఇక్కడ పూజలు అయితే చాలా చక్కగా చేస్తారు. పూజ అయిపోయిన తర్వాత మేము అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని అయితే బయటికి వెళ్ళినాం. ఇక్కడ యమునాదేవి తండ్రి అయిన సూర్య భగవానుడు కూడా కొలువై ఉన్నాడు. వేడి నీటి ఈ బుగ్గను చూడండి. పూజారి అయితే మనకు ఇక్కడ కూడా పూజ అయితే చేపిస్తాడు. ఈ ప్లేస్ అయితే చాలా విచిత్రంగా ఉంది. ఒకవైపు ఏమో గడ్డగట్టించే అంత చల్లటి నీళ్ళు, మరొక వైపు ఏమో వేడి వేడి నీళ్ళు. ఇక్కడ మన తెలుగు వాళ్ళైతే మాకు కలిసిండ్లు, అందరం కలిసి అయితే ఒక ఫోటో అయితే దిగినాం.
ఫ్రెండ్స్, యమునా మాత దర్శనం అయితే మాకు చాలా చక్కగా జరిగింది, చాలా సంతోషంగా అనిపించింది. మాకు ఈ ట్రెక్కింగ్ అయితే త్రీ అవర్స్ పట్టింది. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మ్యాగీ, సమోసా, పకోడీ తినేసి అయితే మళ్ళీ రిటర్న్ జర్నీ కిందికి స్టార్ట్ చేసినాం. ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. జై యమునామయ్య.